జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై. అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాలలోని పద్యములు 109. సద్గుణ నిర్గుణ పద్ధతి గురించి శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు ఈ విధంగా చెప్పారు. పరగనాత్మ నుతియు పరనిందడంబముల్ ఆచ గర్వకపట మోసములను విడక మూర్ఖుడెప్పుడు విర్రవీగుసునుండు రాకపోక బాపు రాజయోగి. ఆత్మ ఎరగనటువంటి వాడు పరనిందలు అనేకమైనటువంటి పరుల మీద నిందలు వేసుకుంటూ ఆశ గర్వ కపట మోసాలతో మరి ఆడు పాడైపోతున్నటువంటి మూర్ఖుడని, అటువంటి వాడు ప్రపంచంలో విర్రవీగుతాడని భావము. బ్రహ్మనిష్టలేల పాషాండమతులకు దొడ్డ నీతులేల దొంగలకును తాగుబోతుకేల తత్వోపదేశంబు రాకపోక బాపు రాజయోగి. అంటే బ్రహ్మనిష్టలెల్లా పాషాణమతులకు అంటే రాయిలాగా, అంటే కఠినమైనటువంటి మనసు గలవాడికి ఎంత చెప్పినా ఆడు వినడు. దొడ్డనీతులేల దొంగలకు, దొడ్డనీతులు దొంగలకు చెప్తే వాళ్ళు వింటారా? తాగుబోతుకేల తత్వోపదేశము, తాగుబోతుడికి ఎంత చెప్పినా ఆడు వినడని భావము. జనన మరణ భీతి గురించి మహానుభావుడు ఈ విధంగా చెప్పారు. చావు భీతి చేత సాగరంబును డాగా అద్రి గృహల దూర నడవుకేగా మహిని దాగియున్న మరణంబు దప్పున రాకపోక బాపు రాజయోగి. చావు భీతి చేత అంటే చచ్చిపోతాననే భయం చేత సాగరమును డాగా అంటే సముద్రంలో దాక్కున్నప్పటికీ కూడా అద్రి గృహల దూర నడవుకేగా గృహల్లో దాక్కున్నప్పటికీ అడవికేగినప్పటికీ కూడా మహిని దాగి ఉన్న భూమిలో దాక్కుని ఉన్నప్పటికీ కూడా మరణాన్ని ఎవ్వరు కూడా తప్పించలేరు అని భావము. 112.
ప్రాణభీతి చేత పవనమున్ బంధించి బ్రతుక జూడవట్టి భ్రాంతిగాదే. జననమైన వారు చావకాయుందురా రాకపోక బాపు రాజయోగి. ప్రాణభీతి చేత అంటే చచ్చిపోతానేమో అని భయం చేత పవనంబు బంధించి బ్రతుక చూచి వట్టి భ్రాంతిగాక ఎన్నో సంవత్సరాలు బతకాలి, వేల సంవత్సరాలు బతకాలని పవనాన్ని అంటే గాలిని బంధించినప్పటికీ బతకగలుగుతాడా? అది ఉత్తి భ్రాంతే. జననమైన వారు చావక తప్పదు, పుట్టినటువంటి వాడు సావక తప్పదని భావము. లోక పదవులందు లోలుడై మనుజుండు అధిక శ్రమల కోర్చి నందగోరు. పదవులుండబోవు పరికింప నిత్యమై రాకపోక బాపు రాజయోగి. లోక పదవులందు లోలుడై మనుజుండు, ప్రపంచంలో లోకములో ఉన్నటువంటి పదవుల గురించి దాని యందే ఎక్కువగా శ్రద్ధ వహించి మనుజుడు ఉంటున్నాడు. అధిక శ్రమల కోర్చి ఎన్ని శ్రమలకైనా కానీ ఓర్చుకుంటాడు దాని కొరకు. కానీ ఆ పదవులైనటువంటివి శాశ్వతంగా ఉంటున్నాయా అంటే ఉండటం లేదు. పరికింప నిత్యమై అవి ఎప్పుడు కూడా నిత్యంగా ఉండవు, శరీరాలే ఉండవు, పదవులు ఉంటాయా? కనుక ఆ పదవులు ఎప్పుడూ కూడా నిత్యంగా ఉండవని భావము. మరణ భీతి చేత మహావాక్యములు పూని బ్రహ్మమే నేనటంచు పలుకుగాని తాను యుండు వరకు తప్పదు జన్మంబు రాకపోక బాపు రాజయోగి. మరణ భీతి చేత మహావాక్యములు భూని, మహావాక్యములంటే నాలుగు వేదాలలో నుంచొచ్చినటువంటి నాలుగు మహావాక్యాలు. ఈ అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ, ప్రజ్ఞాన బ్రహ్మ, ఈ నాలుగు మహావాక్యములు కూడా నీవే బ్రహ్మము, ఆ బ్రహ్మమే నీవు అని గట్టిగా చెప్తూ ఉన్నాయి. మరి అటువంటి బ్రహ్మ స్వరూపాన్ని నేనని పలుకుగాని, కానీ ఆ బ్రహ్మమే తానంటున్నాడు కదా, ఆ తానున్నంత వరకు తప్పదు జన్మ అని మన అచల పరిపూర్ణ మహానీయులు చెప్పి ఉన్నారు. తానున్నంత వరకు తప్పదు జన్మ, కనుక తాను కూడా రహితం అవ్వాలి అని భావము. 115.
తానే జీవ శివులు తానే బోనైక్యంబు తానే తనువు జగము తానే మాయా తాను బయలుగాంచి తాబోవుటే ముక్తి రాకపోక బాపు రాజయోగి. తానే జీవశివులు, తానే బోనైక్యంబు, తానే తనువు జగము, తానే మాయ. అసలు తాననేటటువంటిదే ఎరుకే మాయ. తాను బయలుగాంచి, ఆ ఎరుక లేకుండా పోవాలి అంటే తాను బయలుగాంచాలి. తను బయలుగాంచితే అదే ముక్తి, తాను రహితమైపోయినట్లే అని భావము. జనన మరణ వ్యధను సమయింపనెరుకలో సాధనంబులు జేయ సాధ్యపడునే. దప్పి దీర్చ గృతము త్రాగిన చందంబు రాకపోక బాపు రాజయోగి. జనన మరణ వ్యధను సమయింప నెరుకలో, ఈ యొక్క ఎరుకలో ఉంటే ఈ జనన మరణాలు తప్పవు. సాధనములు ఎన్ని చేసినప్పటికీ జనన మరణ రహితం కాదు, సాధ్యపడదు. దప్పి తీర్చ వృతము, ఒకవేళ సాధనల వలనే నేను మోక్షాన్ని పొందుతాను అనుకుంటే అది ఏ విధంగా అవుతుంది అంటే దప్పి తీర్చ ఘృతము తాగిన చందంబు, మన యొక్క దప్పికి తీరటానికి నెయ్యి తాగితే ఆ ద్రపిక అనేటువంటి తీరుతుందా అంటే తీరదని భావము. చచ్చు వారిగాంచి సతతంబు తుక్కింత్రు చావకెటుల నుండు జననమైన ఎచటు నుండి వచ్చే నచ్చటికే జనుచుండు రాకపోక బాపు రాజయోగి. చచ్చువారిగాంచి సత్తంబు దుఃఖిస్తారు. చచ్చిపోతున్నటువంటి వాళ్ళ గురించి ఉన్నటువంటి వాళ్ళు ఎంతో విధిగా దుఃఖిస్తూ ఉంటాడు. ఎందుకంటే తానేదో శాశ్వతమైనట్టుగా. చావకెటులుండు జననమైన అంటే పుట్టిన ప్రతి ఒక్కడు కూడా ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కడు కూడా చచ్చిపోవాల్సిందే. వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నారంటే ఎచ్చటి నుండి వచ్చే ఆ చోటికే జనుసుండు. వీళ్ళు పుట్టకముందు ఎక్కడి నుంచి వచ్చారో మరలా అక్కడికే పోతున్నారు. ఆత్మ నుండే వచ్చారు, మరి ఆత్మలోనే కలిసిపోతున్నారు అని భావము. 118. బ్రతుకు మీద ప్రేమ ప్రతి వారికుండును, చావు ఎన్న భయము జనులకెల్లా. జనన మరణములివి సహజమే ఎరుకకు రాకపోక బాపు రాజయోగి. బ్రతుకు మీద ప్రేమ, బతకాలనేటటువంటి భావన ప్రతి వారికి ఉంటుంది. చావు అన్న భయము జనులకెల్లా, చచ్చిపోతాననేటువంటి భయము జనులకు ఉంటుంది. కనుక ఈ జనన మరణములు సహజమే ఎరుకకు, తనకు ఈ జనన మరణములనేటువంటి సహజమే అని భావము. జనన మరణములను జాగ్రత్త నిద్రలు ఎరుకకెప్పుడు సహజ మించి చూడా. సహజ మేలమాను సాధనంబులు చేయ రాకపోక బాపు రాజయోగి. ఈ జనన మరణాలు, జాగ్రత్త నిద్రలు ఈ యొక్క ఎరుకకు ఎప్పుడు కూడా సహజమే, దానికోసం సాధనలు అవసరం లేదు అని భావము. కర్మ భక్తి నోగ ధర్మంబులరయగా చిత్త చలనమణచి జేయు శుద్ధి జ్ఞానమొకటి తనను ఘనజేయు మార్గంబు రాకపోక బాపు రాజయోగి. కర్మ భక్తి యోగ ధర్మాల వలన తను కడతేరడు. కనుక జ్ఞానం అనేటటువంటిది ఒకటే మార్గము. మోక్షాన్ని పొందింపజేయాలంటే జ్ఞానం అనేటటువంటిది ఒకటే మార్గమని భావము. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై.